గుళ్ళో చింతపండు పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, నాకైతే చాలా ఇష్టము. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు ప్రసాదం పులిహోర పెడతారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాం కదండి. అలాంటి టేస్ట్ తోటే ఈరోజు పులిహోరను తయారు చేసుకుందాము. ముందుగా ఒక కుక్కర్లోకి 1.5 గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని శుభ్రంగా కడిగేసుకొని ఒక 2-3 సార్లు 1.5 గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ అయితే కరెక్ట్గా మనకి రైస్ అనేది కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీనిని రైస్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక 100 గ్రామ్స్ చింతపండుని తీసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని నిండా నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకుందాము చింతపండు నానేంత వరకు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ మెంతులను వేసుకుందామండి. మెంతులు చాలా టేస్టీగా ఉంటాయండి పులిహోరలోకి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు లో ఫ్లేమ్లో మెంతులని వేయించుకుందాము, మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా. ఇప్పుడు దానిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలండి. వీటిని అన్నిటిని కూడా వేసుకున్నాం కదా. మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ నువ్వులండి. నువ్వులు లాస్ట్లో వేస్తున్నాను, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. అదే వేడికి మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. ఇవన్నీ కూడా మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూను మిరియాలను వేసుకుందామండి. లాస్ట్లో వేసుకుంటున్నాను, మరీ వేయించుకోవాల్సిన అవసరం లేదు, అదే వేడికి మనకి మంచిగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని పొడి చేసుకొని పెట్టేసుకుందామండి. చల్లారాకనే చేసుకోవాలి, లేదంటే ముద్దగా అయిపోతుంది ఈ పొడి అంతా కూడా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్పు వరకు ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ మంచిగా వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 కప్పు వరకు పల్లీలను వేసుకుంటున్నానండి. పల్లీలు మంచిగా వేగితేనే మనకి పులిహోరలోకి టేస్ట్ అన్నమాట. లేదంటే మనకి పల్లీలు పచ్చి పచ్చిగా వాసనగా ఉండి టేస్ట్ బాగుండదు. ఒక 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక 7-8 వరకు ఎండుమిరపకాయలండి. వీటిని అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. పోపు ఎంత బాగా మనకి వేగితే అంత బాగా టేస్టీగా అవుతుందన్నమాట పులిహోర. పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు బాగుండదండి పోపు.
అలాగే ఒక గుప్పడి వరకు కరివేపాకును వేసుకొని మంచిగా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకుందాము. ఇంగువ వేయడం వల్ల పులిహోరలో మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదండి. ఆల్రెడీ మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ రసాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఇది మరుగుతూ ఉండగా ఆల్రెడీ మనము పొడి చేసి పెట్టుకున్న పొడినంతా కూడా వేసేసుకుందాము. ఇప్పుడు పొడిని వేసేసుకున్నాం కదండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాము. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసాను. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి, ముద్దలాగా అవ్వకుండా ఆ పులుసులోకి మంచిగా డైల్యూట్ అయ్యేంత వరకు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసానండి, రుచి బాగుంటుంది బెల్లం వేస్తే. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని బాగా మరిగించుకోవాలండి చింతపండు రసాన్ని మనము పోపులోకి. చూసారు కదండి, 5 నిమిషాలు అయిపోయింది, మంచిగా మరిగిపోయింది పులుసు అంతా కూడా. ఆయిల్ కూడా మొత్తం సపరేట్ అయిపోయింది. చూసారు కదా, మనం వేసిన పొడి వల్ల ఇదంతా కూడా మంచిగా చిక్కబడిపోయి మంచి వాసన కూడా వస్తుందండి. ఇక్కడ మీరు కావాలంటే పచ్చిమిర్చిలను కూడా చీల్చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ అన్నం ఉడికేసింది కదండి, ఒక గిన్నెలో వేసుకొని నేను పూర్తిగా చల్లారనిచ్చుకున్నానండి. అల్లం ఎప్పుడు కూడా అన్నం అనేది పొడి పొడిలాడితేనే అప్పుడు పులిహోర అనేది టేస్టీగా ఉంటుంది. ముద్ద ముద్దగా ఉంటే అంత బాగుండదు. ఇప్పుడు అన్నం పూర్తిగా చల్లారిపోయింది కదండి. మనము చేసుకున్న పులుసునంతా కూడా అన్నంలోకి వేసేసుకొని తగినంత వేసుకొని అన్నాన్ని చేత్తో కానీ లేదంటే ఇలా స్పూన్తో కానీ చెంచాతో కానీ కలిపేసుకోండి. అన్నం ఎప్పుడు పొడి పొడిలాడుతుంటేనే పులిహోర టేస్ట్ బాగుంటుంది. ముద్ద ముద్దగా నూకలు నూకలుగా ఉంటే అస్సలు బాగుండదండి. ఇప్పుడు మనము కావాల్సినంత పులుసును వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మనము దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకొని తర్వాత మనం తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు పులుసు మిగిలిపోయింది అనుకోండి, అది తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కనీసం ఒక వారం నుంచి 10 రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది ఆ పులుసు. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోయింది.